ముఖ్యంగా ఏంటంటే సోయాబీన్ చూస్ చేసుకున్న రైతులు మూడు పంటలు తీయవచ్చు అదే భూమిలో. ఎందుకంటే ఖరీఫ్లో జూన్లో సోయాబీన్ వేసుకున్నట్లయితే ఈ సెప్టెంబర్లో పంటలు కోత పూర్తయి అక్టోబర్ నుంచి అక్టోబర్ చివరి వరకు కూడా ఈ శనగ పంటను వేసుకొని తర్వాత జనవరి పదిహేను తర్వాత ఈ యొక్క నువ్వుల పంటను కూడా వేసుకునే అవకాశం ఉంటుంది. నువ్వులు కానీ జొన్న కానీ వివిధ రకాల పెసర, మినుము, ఈ విధంగా నీటి వినియోగం ఉన్న రైతులు, నీటి సౌకర్యం ఉన్న రైతులు ఈ మూడు రకాల పంటలు వేసుకొని పంట మార్పిడి చేసుకున్నట్లయితే ఇటు భూమి సారవంతత పెరిగి, అదేవిధంగా ఒకే ఒకే భూమిలో మూడు రకాల పంటలు తీసుకున్నట్లయితే మరి వివిధ రకాల దిగుబడి రావడం, తద్వారా మంచి ఆదాయం కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో శనగ పంట తర్వాత ఈ యొక్క మూడవ పంట కూడా నూనె గింజల పంట అయినటువంటి సెసామం అంటే నువ్వుల్ని కూడా వేసుకునే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా పంట మార్పిడి చేసుకుంటే ఈ ప్రాథమికంగా వచ్చే చీడపీడలన్నింటినీ కూడా నివారించుకునే అవకాశం చాలా వరకు ఉంటుంది.